మనకు చలేస్తే స్వెటర్ వేసుకోవాలనిపిస్తుంది, ఉక్కపోస్తే కాటన్ దుస్తులు ధరించాలనిపిస్తుంది. అలాగే వానొస్తే రెయిన్ కోట్ వేసుకోవడం వల్ల రక్షణ లభిస్తుంది. కాలానికి తగిన దుస్తులు ధరించడం ద్వారా శరీరానికి కంఫర్ట్ లభిస్తుంది. ఆయా వాతావరణాల నుంచి శరీరాన్ని కాపాడుకోవడం ఇవన్నీ తప్పనిసరి అవుతుంది. భూమి మీద ఇంత సెక్యూర్ గా ఉండే వాతావరణంలో మనకి ఇంత రక్షణ అవసరమైతే అసలు వాతావరణం అన్నదే లేని అంతరిక్షంలో వ్యోమగాములకు ఇంకెంత భద్రత కావాలి? అందుకే astronauts కోసం అంతరిక్షంలో ప్రత్యేక సూట్లు అవసరమవుతూ అవుతాయి. మీకు తెలుసా, ఓ వంద కిలోమీటర్ల ఎత్తులో భయంకరమైన మైనస్ డిగ్రీల చల్లదనం ఉంటుంది. కటిక చీకటి ఉంటుంది. ఆక్సిజన్ అసలే ఉండదు, శబ్దం వినపడదు. అందుకే అక్కడి పరిస్థితులను తట్టుకోవాలంటే కంపల్సరిగా ప్రత్యేకంగా ఓ డ్రెస్ అవసరం. దానిని spacesuit అంటున్నారు. ఒక spacesuit ఖరీదు ఒక బిలియన్ డాలర్లుగా ఉంటుంది. అంటే మన కరెన్సీలో అది డెబ్బై నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు. అయితే ఇది ఇప్పటి రేటు మాత్రమే. భవిష్యత్తులో కాలానుగుణంగా వీటి తయారీలో పలు మార్పులు చోటు చేసుకుంటుంటాయి. ఎన్నో రకాల పరికరాలు, ప్రత్యేక ఏర్పాట్లు ఇందులో ఉంటాయి. అంతరిక్ష అన్వేషణలో పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి డెబ్బై రెండు వరకు సాగిన అపోలో ప్రయోగాలు గొప్ప మైలురాళ్లుగా నిలిచాయి. అప్పటి వ్యోమగాములు ధరించిన స్పేస్ సూట్లు కూడా విప్లవాత్మకమైనవిగానే ఉన్నాయి. బేసిక్ స్పేస్ సూట్ల మాదిరిగా కాకుండా అపోలో వ్యోమగాములు వేసుకున్న సూట్లలో లైఫ్ సపోర్ట్ సిస్టమ్లను కూడా జోడించారు. అంతరిక్షంలోకి శూన్యానికి గురైనప్పుడు పెద్దగా వ్యాకోచించేవి కావు. చంద్రుడి ఉపరితలం మీద నడవడానికి తోడ్పడే ప్రత్యేకమైన బూట్లు కూడా ఉండేవి. అపోలో స్పేస్ సూట్లు అప్పట్లో గొప్పవే అయినప్పటికీ అవి చాలా కఠినంగా ఉండేవి. అంత సౌకర్యవంతంగా ఉండేవి కూడా కాదు. భుజాలు, మణికట్టు, తుంటి, మోకాళ్ళ వద్ద రబ్బరును జోడించినా పెద్దగా వంగేవి కావు. అందుకే ఆర్మ్స్ట్రాంగ్, బజ్ ఆల్డ్రిన్ వీటిని ధరించి చంద్రుడి మీద నడవడానికి చాలా కష్టపడేవారు. అసలు వారి నడక గెంతడంలా అనిపించేది. నడుం వంచాలంటే దాదాపు అసాధ్యంగా ఉండేది. చేతులకు గ్లౌజులు వేసుకోవడం వల్ల ఏదైనా పట్టుకోవడం కష్టంగా ఉండేది. అయితే స్పేస్ సూట్ల తయారీలో సాంకేతికంగా చాలా మార్పులు వచ్చాయి. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ఎప్పటికప్పుడు spacesuit నిర్మాణంలో మార్పులు చేస్తూ వచ్చింది. వీటి తయారీ కోసం అప్పట్లోనే ఒక్కో సూటుకు పదిహేను నుంచి ఇరవై రెండు మిలియన్ డాలర్ల వరకు ఖరీదైంది. దీనిని అప్పుడు మెర్క్యూరీ సూట్లని అనేవారు. గతంలో చూస్తే అప్పుడే ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరంలో చివరిసారి చంద్రుడిపైకి మనిషి వెళ్ళినప్పుడు వీటి అవసరం వచ్చింది. అప్పటి నుంచి మళ్ళీ ఎవరూ అక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు నాసా గురించి మరోసారి మనుషులను పంపడానికి ఇప్పుడు నాసా సన్నాహాలు చేస్తుంది. ఇందుకోసం జరిగే మానవ సహిత యాత్ర కోసం వ్యోమగాములు తాజా spacesuit మోడల్ ని విడుదల చేసింది. దీనిలో అనేక ప్రత్యేకతలున్నాయి. ఇందులో ప్రయాణించే వ్యోమగాములు ధరించే కొత్త రకం spacesuit ని నాసా కార్యాలయంలో ప్రదర్శిస్తుంది.
చంద్రుడిపై తొలిసారిగా పాదం మోపిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్, బజ్ ఆల్డ్రిన్లు ధరించిన భారీ స్పేస్ సూట్లు మాదిరిగా లేటెస్ట్ సూట్లు అస్సలే ఉండవు. ఇవి చాలా తేలికగా, మరింత సౌకర్యంగా, మన్నికతో ఉంటాయి. మీకు తెలుసా, ఒక స్పేస్ సూట్ కు వ్యోమగామి అవసరాన్ని బట్టి ఎనభై మూడు నుంచి నూట ఇరవై రెండు మిలియన్ డాలర్లు ఖర్చవుతుంది. అయితే చంద్రుడిపైకి తలపెట్టిన ఆర్టిమిస్ కోసం నాసా ప్రత్యేకంగా రూపొందించిన కొత్త spacesuit అంచనా మరింత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు వీటి ఖర్చు చూస్తే మతిపోవడం ఖాయం. ఒక్క సూట్ ఒక్క బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుంది. అయితే ఫండ్స్ సమస్యల కారణంగా వాటి తయారీ పోస్ట్ పోన్ అయ్యిందని సమాచారం. ఈ డిజైన్ ను కేమ్స్కు సూట్ అని పిలుస్తున్నారు. అంటే exploration extra vehicular mobility unit. దీన్ని షార్ట్ గా కేమ్సు అంటున్నారు. ఇందులో astronauts చాలా కంఫర్ట్ గా, సురక్షితంగా ఉంటుంది. దీనిని ధరించిన తర్వాత అనేక కార్యకలాపాలను నిర్విఘ్నంగా నిర్వహించడం సాధ్యమవుతుంది. వ్యోమగాముల శరీర ఆకారాలకు సరిపోయేలా దీన్ని రూపొందించారు. ఆక్సియోమ్ అనే కంపెనీ ఈ కొత్త spacesuit ను డిజైన్ చేసింది. గతంలో నాసా రూపొందించిన సూట్లలోని డిజైన్ అంశాలను ఇందులో జోడించినప్పటికీ ఇందులో మరెన్నో ప్రత్యేకతలు సమకూర్చడం జరిగింది. దీన్ని Axiom extra vehicular mobility unit అని కూడా వ్యవహరిస్తున్నారు. అయితే ఇది చాలా ఖరీదైన వ్యవహారం. ఓ గార్మెంట్ కోసం ఇంతగా ఖర్చు చేయడం వెనుక అనేక కారణాలున్నాయి. spacesuit అంటే అదేదో మామూలు డ్రెస్ ఎంత మాత్రము కాదు. అందులో అనేక రకాలైన సాంకేతిక అంశాలు ఉంటాయి. ఇందులోనే కమ్యూనికేషన్స్, సేఫ్టీ, రకరకాల ప్రయోగాలు చేయడానికి పరికరాలు కూడా అంతర్గతంగా నిర్మించబడి ఉంటాయి. ఇన్ని ఉన్న వ్యోమగామికి ఏమాత్రం అసౌకర్యం కాకుండా వీటిని రూపొందించడం జరుగుతుంది. దీని ద్వారా సూర్యుడి నుంచి వచ్చే ప్రమాదకరమైన రేడియేషన్ నుంచి రక్షణ లభిస్తుంది. వ్యోమగామి యూరిన్ ను సైతం మంచినీటిగా మార్చే ఏర్పాటు ఈ సూట్లలో ఉంటుంది. అలాగే అంతరిక్షంలో వ్యాక్యూమ్, విపరీతమైన వేగంతో వచ్చే సూక్ష్మమైన ఉల్కాలను తట్టుకోవడం, ఆక్సిజన్ తయారీ, ఆరోగ్యపరమైన రక్షణ లాంటివి వీటి ద్వారా కవర్ చేస్తారు. నిజానికి చంద్రుడి మీద దుమ్ము కూడా అతిపెద్ద సమస్యగా ఉంటుంది. ఇది భూమి మీద దుమ్ము కన్నా ఎక్కువ కోతకు గురి చేస్తుంది. తాకిన ప్రతిదాన్ని తేలికగా కోసేస్తుంది. అదే దుమ్ము ఊపిరితిత్తులోకి వెళ్తే అది పెద్ద సమస్యగా మారుతుంది. ఇలా పలు రకాలుగా కొత్త తరం spacesuit వ్యోమగామికి రక్షణ కల్పిస్తుంది. మన దేశం నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలి వ్యోమగామి రాకేష్ శర్మ అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు సోవియట్ యూనియన్ కు చెందిన యూరీ గగారియన్ డెబ్దా కంపెనీ తయారు చేసిన ఎస్కే వన్ spacesuit ను ధరించారు. చాలా ఎత్తులో ప్రయాణించే విమాన ఫ్లైట్లకు ధరించే సూట్లను అభివృద్ధి పరిచి వాటిని తయారు చేస్తారు. దీన్ని విడదీయడానికి వీల్లేని హెల్మెట్, తోలు గ్లౌజులు, బూట్లు ఉండేవి. తోలుతో కప్పిన రేడియో హెడ్సెట్ కూడా ఉండేది. మీటర్లను పరిశీలించడానికి వీలుగా అద్దాన్ని కూడా సూట్ కు అమర్చారు. ప్రస్తుతానికి వస్తే అంతరిక్ష పర్యాటకం కొత్త మార్పులు చాలా వచ్చాయి. ముఖ్యంగా ఎలన్ మస్క్ కు చెందిన spacex సంస్థ సూట్ ను తలమానికమైనదని చెప్పుకోవచ్చు. త్రీడీ ముద్రణ పద్ధతిలో రూపొందించిన దీని హెల్మెట్లో మైక్రోఫోన్లు ఉంటాయి. సూట్లో పీడనాన్ని నియంత్రించడానికి కవాటాలను ఏర్పరిచారు. టచ్ స్క్రీన్ కు పనిచేసే గ్లౌజులు మరో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అవసరమైనప్పుడు చేత్తో తాకడానికి వీలుగా నడుం వద్ద జిప్పులను కూడా ఏర్పాటు చేశారు. అన్నింటికన్నా ముఖ్యంగా వీటి వెలుపలి భాగాన్ని మంటలకు అంటుకోకుండా రూపొందించారు. ఇక మరో సంస్థ బోయింగ్ రూపొందించిన స్టార్ లైనర్ సూట్ ప్రత్యేకమైనదిగా నిపుణులు చెబుతున్నారు. ఎంత ఒత్తిడికి గురైనా తట్టుకుంటుంది. కదిలే కీళ్ల వంటి నిర్మాణాలు మరింత ఎక్కువ కోణంలో వంగేందుకు తోడ్పడతాయి. రిబోక్ షూ కంపెనీ సాయంతో ప్రత్యేకమైన బూట్లను రూపొందించారు. సాధారణంగా స్పేస్ సూట్లు తెల్లగా ఉంటాయి. అలా ఉండడానికి కారణం ఉంది. ఈ రంగు వల్ల లోపలికి వేడి ప్రసరించకుండా అడ్డుకుంటుంది. వాతావరణం అంటులేని అంతరిక్షంలో సూర్యుడి నుంచి పడే ఎండను తట్టుకోవడం అత్యవసరం. ఇక రాబోయే మరో రెండు మూడేళ్లలో మనం అంతరిక్ష సంస్థ ఇస్రో కూడా గగన్యాన్ పేరుతో మానవ సహిత అంతరిక్ష యాత్రకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఇందుకోసం మన వ్యోమగాముల కోసం ఇస్రో ప్రత్యేకంగా spacesuit రూపొందించింది. గగన్యాన్ మిషన్ కోసం spacesuit క్రూ మాడ్యూల్ ను ప్రదర్శిస్తుంది. ఇస్రో ప్రస్తుతం రెండు సూట్లను అభివృద్ధి చేస్తుంది. ఆరెంజ్ ప్రోటోటైప్ spacesuit వివరాల మేరకు ఇది ధరించిన వ్యోమగామికి అరవై నిమిషాల పాటు నిరంతరంగా ఆక్సిజన్ అందించేలా సిలిండర్ ఏర్పాటు చేశారు. గగన్యాన్ మిషన్ లో క్రూ మాడ్యూల్ క్యాప్సూల్ భూమి ఉపరితలం నుంచి నాలుగు వందల కిలోమీటర్ల కక్షలో ఐదు నుంచి ఏడు రోజుల పాటు జీవిస్తారు. క్యాప్సూల్స్ కు థర్మల్ షీల్డ్ ఉంటుంది మరియు అవి మళ్లీ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు ఉత్పన్నమయ్యే ఉష్ణోగ్రతలను తట్టుకుంటూ ఉంటుంది. మన వాళ్ళు ఏది చేసినా తక్కువ ఖర్చుతో ఎక్కువ మన్నిక ఉండేలా చేస్తారు. సరిగ్గా spacesuit విషయంలోనూ అదే జరిగింది. చంద్రుడిపైకి నాసా పంపించే వ్యోమగామి spacesuit ఒక బిలియన్ డాలర్లు ఖర్చయితే మన వాళ్ళు తయారు చేసిన spacesuit ఒక్కదానికి ఆరు కోట్లు మాత్రమే ఖర్చు అవ్వడం విశేషం.